హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ సమయాన్ని ఇచ్చిన దేవాది దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము నూట ఇరవై ఐదవ అధ్యాయము ఒకటో వచనము. యెహోవా యందు నమ్మికయుంచువారు కదలక నిత్యము నిలుచు సియోను కొండవలె నుందురు. యేసుక్రీస్తు ప్రభువారు ఈరోజు మనలను బలపరచడానికి, ధైర్యపరచడానికి, మరి మనలను ధైర్యంగా మనం ముందుకు నడిచినట్లుగా మనకి ఆయన తోడున్నారని తెలియపరుస్తూ ఆయన ఈరోజు మనకి ఇచ్చిన ఈ వాగ్దానం బట్టి మనము నిత్యము ఆయన్ని ఎంతగానో స్తుతించవలసిన వారిగా ఉన్నాము. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పరిశుద్ధ గ్రంథం ద్వారా అనేకమైన వాగ్దానాలను మన ముందు పెడుతూ ఉండగా వాటిని బట్టి మనం ధైర్యం తెచ్చుకొని మనము నీతిని అనుసరించి ఆయన ఆజ్ఞానుసారంగా బ్రతికిన యెడల మన జీవితాల్లో మనం గొప్ప మేలు, గొప్ప కార్యాలు అనేది మనం పొందుకునే వారిగా ఉంటాము. ఒకసారి మనము ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు మనకిచ్చిన వాగ్దానం మరొకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, యెహోవా యందు నమ్మికయుంచువారు కదలక నిత్యము నిలుచు సియోను కొండవలెనుందురు. మరి నిత్యము నిలుసు చియో సియోను కొండవలే మనం ఉండాలి అని అంటే మరి మనము నమ్మిక ఉంచామా యేసుక్రీస్తు ప్రభువారి మీద అన్నది ఒకసారి మనం గమనించుకోవాలి. ఎప్పుడైతే మనము మరి యేసుక్రీస్తు ప్రభువారి పైన నమ్మకం ఉంచగలుగుతామో అప్పుడు మన పట్ల దేవుడు ప్రతి కార్యమును జరిగించగలడు. ఎందుకంటే నమ్మిక లేకుండా మనం ఏది పొందుకోలేము. పరిశుద్ధ గ్రంథంలో కూడా నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేనని ఆయన పరిశుద్ధ గ్రంథం ద్వారా తెలియపరుస్తూ ఉన్నారు. మరి మనము యేసుక్రీస్తు ప్రభువారి పైన నమ్మిక ఉంచి మరి మనము గొప్ప మేలు ఆయన నుండి పొందుకున్నట్లుగా మనము బలపడదాము ఈ వాగ్దానమును బట్టి. మరి ఒకవేళ ఏ నిమిత్తమైనా, ఒకవేళ కుటుంబ సమస్యలు, అప్పు బాధలు, లేక అనారోగ్య బాధలు, మానసికమైన బాధలు, ఉద్యోగాల్లో సమస్యలు, వ్యాపారాల్లో ఇబ్బందులు, వ్యవసాయాల్లో ఇబ్బందులు, ఏ ఏ విషయంలో పనిపాట్లలో బాధలు, ఎటువంటి విషయాల్లో బలహీనతలైనను, మరి ఏ విధమైన సమస్య అయినను వాటన్నిటినీ తీర్చగలిగిన సామర్థ్యం కలిగిన గొప్ప దేవుడు మన యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి మనం ఆయన్ని బట్టి మరి ఎప్పుడును ప్రతి విషయంలో, నా ప్రతి విషయంలో యేసుక్రీస్తు ప్రభువారే నాకు తోడుండి మరి నన్ను ముందుకు నడిపిస్తారని మనం నమ్మి మన ప్రతి బలహీనతను మరి యేసుక్రీస్తు ప్రభువారికి అప్పగించుకునే ఎడల, మన బ్రతుకును యేసుక్రీస్తు ప్రభువారికి అప్పగించుకునే ఎడల మన పట్ల ఆయన గొప్ప కార్యాలు చేసేవారిగా ఉంటారు. మనము నమ్మి మన పట్ల మరి ఏ బలహీనత అయినో మన మనం కలిగి ఉన్న ఏ బలహీనత అయినో ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారి ముందు పెట్టిన యెడల వాటి నుండి మనము త్వరగా విడుదల పొందుకునే వారుగా ఉంటాము. లేదు, నాకు ఆస్తి ఉంది, నాకు హంగు బలం ఉంది, లేక నాకు ఆ బలం ఉంది, ఈ బలం ఉంది అని ఇంకా ఏ రీతిగా మనం అనుకున్నా మరి యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర నుండి పొందుకున్నంత త్వరగా మరి విడుదల మనము మన సొంత ప్రయత్నాల ద్వారా అస్సలు పొందుకోలేము. ఎందుకంటే ఈ లోకములో మరి మనుషులందరూ ఒక్కటే కనుక మరి ఈ మనుషుల నుండి సహాయం ఆశించిన, మన సొంత ప్రయత్నాలు చేసిన మరి వాటిలో మనము విజయం పొందుకోలేని వారిగా ఉంటాము. ఈ సర్వసృష్టికర్త ఆయన ఆయన చెంత జ్ఞానం ఉందని ఆయన పరిశుద్ధ గ్రంథం ద్వారా ఆయన తెలియపరుస్తున్నారు. సమస్తము ఆయన దగ్గర సమకూడి ఉన్నవని మరి పరిశుద్ధ గ్రంథం మనకు తెలియపరుస్తుంది. మరి అన్నీ ఉన్న వారి దగ్గరికి వెళ్ళి ఏదన్నా మనం అడిగినప్పుడు మనం పొందుకోగలుగుతాము. ఏది లేని వారి దగ్గరికి వెళ్ళి మనం చేజార్చినప్పుడు వారికి ఇవ్వాలని ఉన్న వారికి ఏమీ లేదు, వారి పరిస్థితిని బట్టి వారు ఏమీ లేని వారిగా ఉంటారు. కనుక మనము ఏమీ లేని వారమైతే మరి అన్నీ ఉన్నవారు యేసుక్రీస్తు ప్రభువారు కనుక ఆయనకి సమస్తము సాధ్యము. కనుక మరి మన ప్రతి బలహీనత, మన ప్రతి అవసరత, మనకు కలుగుతున్న ఇబ్బంది ప్రతీది కూడా యేసుక్రీస్తు ప్రభువారు యేసుక్రీస్తు ప్రభువారికి అప్పచెప్పుకొని ఆయన నా పట్ల నా ఈ బలహీనతను తీసివేస్తారు, నేను కలిగి ఉన్న ఈ అనారోగ్యాన్ని తీసివేస్తారు, నా ఈ అప్పుల బాధలను నన్ను విడిపిస్తారు. ఈ వాగ్దానం నా పట్ల ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు జరిగించి నన్ను ఆయన సాక్షిగా నిలుపుకుంటారని మనము ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారి పైన నమ్మికము కలిగి మరి ఆయన తట్టు తిరిగి ఆయన చూసేవారిగా ఉంటామో తప్పక మనము మన జీవితంలో గొప్ప మేలును పొందుకునే వారిగా ఉంటాము. మరి ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు మనకి ఇచ్చిన వాగ్దానం ఈ దినమంతయు మన యొక్క పనుల్లోనూ, మన యొక్క భవిష్యత్తు, మన యొక్క ప్రతి ఒక్క విషయంలో కూడా మరి వాగ్దానం నెరవేరినట్లుగా మనము దేవునికి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవ, యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు. ఎన్నో గొప్ప మేలు మా పట్ల జరిగించిన తండ్రి, ఇదిగో ప్రభువా, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా నాయన మరి నీ పైన నమ్మిక ఉంచి ప్రభువా మేము నాయన మేము ఎక్కడా కూడా కదలకుండా ప్రభువా నిత్యము నిలుసు తండ్రి సియోను కొండవలే నాయన మేము ఉండునట్లుగా నాయన మీ సహాయం మాకు దయచేసి నీ బిడలమైన మమ్ము నీ అందు ఇంకను బలపరుచుకొని మమ్ము వేరొకరికి మాదిరికరంగా నిలిపి నీ నామానికే మహిమ తెచ్చుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise Lord.